హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S S Creations. వైజాగ్లో ఉండే simhachalam కొండపైకి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు అక్షయతృతీయ వస్తుంది కదా, అరేంజ్మెంట్స్ అవి ఎలా ఉన్నాయో, అలాగే simhachalam కొండ విశిష్టత ఏమిటన్నది ఇప్పుడు మనం అన్నీ డీటెయిల్గా తెలుసుకుందాము. మనం ఇప్పుడు లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాం కదండి. ఈ కొండపైకి లాంగ్ డ్రైవ్కి వెళ్తే పుణ్యం పురుషార్థం రెండూ కలిసి వస్తాయి, అంత అద్భుతంగా ఉంటుంది. మిస్ కాకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఇది గోశాల అండి. మనకి ఆన్ the way మనకు ఫస్ట్ గోశాల కనిపిస్తుంది. దాని పక్కనే సూర్యనారాయణమూర్తి ఆలయం ఉందండి, తప్పకుండా దర్శించుకోండి. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరామండి. ఈ తొలి సూర్యకిరణాల వెలుగులో సూర్యనారాయణమూర్తి దర్శనం మాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి ఈ simhachalam వెళ్ళినట్లయితే. ఇక్కడ సూర్యనారాయణమూర్తి ఏడు గుర్రాల రథం మీద మనకి దర్శనమిస్తారండి. చాలా అద్భుతంగా ఉంది. కొండల మధ్యలో ఎంతో ప్రశాంతంగా ఉందండి ఇక్కడ వాతావరణం కూడా. ఇక్కడ చాలామంది మెడిటేషన్ కూడా చేసుకుంటున్నారు. ఏడు గుర్రాలు రథం మీద సూర్యనారాయణమూర్తి, వెనకాతల కొండ, లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనకి ఇక్కడ నుంచి గోశాల కూడా కనిపిస్తుందండి. ఎన్ని గోవులు ఉన్నాయో చూడండి ఇక్కడ గోశాలలో. ఇవన్నీ కూడా చూసుకొని మనం simhachalam వెళ్ళొచ్చు. ఇవి రెండు కూడా simhachalam దేవస్థానం వాళ్ళు నిర్మించినవేనండి. తప్పకుండా దర్శించుకోండి. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఎప్పుడైనా వస్తే కనుక ఇక్కడ మెడిటేషన్ కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము కొండపైకి ఎంటర్ అయిపోయాము. అసలు Simhachalam హిరణ్యాక్షుని సంహరించిన యజ్ఞవరాహమూర్తి, హిరణ్యకశ్యపుడిని వధించిన నరసింహస్వామి కలిసి వెలిసిన క్షేత్రము. ప్రహ్లాదుడు చతుర్ముఖ బ్రహ్మ తదితరులతో కూడా పూజలందుకున్న ఈ వరాహ నరసింహుడు భక్తుల పాలిట కొంగు బంగారము. ఇక్కడ స్థానికులు చెప్పే కథనం ప్రకారము సాక్షాత్తు ప్రహ్లాదుడే సింహాచలంపై ఆ స్వామికి ఆలయం నిర్మించాడు. కాలక్రమంలో ఆ కోవెల శిథిలమైపోయి వరాహ నరసింహుడు పుట్టలోనే ఉండిపోయారు. కొన్నాళ్లకు పురూరవుడు అనే చక్రవర్తికి స్వామి కల్లో కనిపించి ఆలయ నిర్మాణానికి ఆదేశించగా పుట్టను తొలగించి ఆలయాన్ని మళ్లీ నిర్మించారు. శ్రీ సింహాచల క్షేత్ర మహత్యం ఈ విషయాలను పేర్కొంది. స్కంద పురాణంలోనూ సింహాచల వరాహ నరసింహుని ప్రస్తావన కనిపిస్తుంది. స్వామి ఆదేశం మేరకు ఆలయంలోని మూల విరాట్టును చందనంతో కప్పి ఉంచే ఆచారం పురూరవుని కాలం నుంచే ఉందని తెలుస్తుంది. ఏడాదికోసారి విగ్రహం మీద చందనాన్ని తొలగించాలని నృసింహుడు పురూరవుడిని ఆదేశించాడట. ఆ ఆచారం ప్రకారం ఏడాదిలో ఒకరోజు అక్షయ తృతీయ నాడు కొన్ని గంటల సేపు మూలమూర్తిపై చందన పూతను ఒలుస్తారు. భక్తులకు నిజరూప దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తారు. దీన్నే చందనోత్సవం అంటారు. ఇక్కడ స్వామివారు వరాహ నరసింహుడైన లక్ష్మీ నరసింహుడిగానే పూజలు అందుకుంటున్నారు. లక్ష్మీదేవి ఆయన వక్షస్థలవాసి. ఇక్కడ విష్ణుమూర్తి దశావతార విగ్రహం ఏకశిల మీద చెక్కారండి, తప్పకుండా దర్శించుకోండి. ఈ విగ్రహంలో దశావతారాలు మనకి కనిపిస్తాయి. మత్స్యావతారం, కూర్మ అవతారం, వామన అవతారం, అలాగా దశావతారాలు మనకి ఒకే విగ్రహంలో కనిపిస్తాయి. తప్పకుండా దర్శించుకోండి. చూడండి ఇక్కడ ఎంత బాగుందో వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ ఎదురుగుండానే మనకి దశావతార విగ్రహం ఉంటుందండి. ఫోటోషూట్స్కి చాలా అద్భుతంగా ఉందండి ఈ వ్యూ పాయింట్.
ఊరికే అన్నారా వైజాగ్ తిరుమల అని? అచ్చం తిరుపతిలో ఉన్నట్టే అనిపిస్తుందండి ఈ కొండల మధ్యలో. చాలా అద్భుతంగా ఉంది. మన ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఆదాయాన్ని ఇచ్చే పుణ్యక్షేత్రం ఈ simhachalam అండి. అలాగే ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందంటారు. అందుకే ఎక్కడెక్కడి నుంచో జనాలు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఉంటారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్క్ చేసుకొని మేమైతే దర్శనానికి వచ్చాము. చూడండి ఎంత రష్గా ఉందో. అక్షయ తృతీయ వచ్చేస్తుంది కదండి, అందుకే ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇక్కడ దాదాపు రెండు లక్షల మంది వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారండి. దానికోసం బాగా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇవి వసతి గృహాలండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే ఉండి ఫ్రెష్ అప్ అయ్యి వస్తారు దర్శనానికి. అలాగే ఇక్కడ స్వామివారి దర్శనం కోసం ముందుగానే టికెట్స్ అవి బుక్ చేసుకుంటున్నారండి అక్షయ తృతీయ కోసం. ఇక్కడ గంధం అమావాస్య సందర్భంగా ఉత్తరాంధ్ర ఒరిస్సా మత్స్యకారులు ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే అంబలది సమర్పించుకున్నారు. ఎక్కడెక్కడి నుంచో మత్స్యకారులు ఈ గంధం అమావాస్య రోజున వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి గంధాన్ని సమర్పించుకుంటారు. అందుకే మినీ చందనోత్సవం అని కూడా అంటారండి ఆ రోజున. లక్ష్మీదేవి ఆయన వక్షస్థలవాసి, మూల విరాట్టుకు ఇరువైపులా శ్రీదేవి భూదేవి కొలువై ఉంటారు. అక్షయ తృతీయ రోజు స్వామివారి నిజరూప దర్శనం కోసం కోకొల్లలుగా జనాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి లైన్లో వేచి ఉంటారు. అంతటి ప్రత్యేకత ఉందండి సింహాచల క్షేత్రానికి. మాకైతే దర్శనం బాగా అయిపోయింది. దర్శనం అయ్యాక కాశీ విశ్వేశ్వర ఆలయం ఉంటుందండి, తప్పకుండా ఇక్కడ స్వామివారిని దర్శించుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.